Hello viewers, welcome to Teluguintiruchulu. So ఈరోజు అయితే టొమాటో వడియాలు పట్టేద్దాం అనమాట. టొమాటో వడియాలు పట్టాలంటే ఫస్ట్ మనకి టొమాటోలు కావాలి కదా. సో అందుకే మనకు ఆల్రెడీ టొమాటో చెట్లు ఉన్నాయి కదా, మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాము. వాటి నుంచి టొమాటోలు హార్వెస్ట్ చేస్తున్నాను. టొమాటో వడియాలు ఎందుకు పడదామని ఆలోచన వచ్చిందంటే, టొమాటో కాయలన్నీ ఒక్కసారిగా ఈల్డింగ్కి వచ్చేసాయండి, ఒక్కసారిగా పండిపోయినాయి. సో అందుకే ఏం చేయాలో అర్థం కాక టొమాటో వడియాలు పడితే బాగుంటుంది కదా అని చెప్పేసి స్టార్ట్ చేసాము. మనకైతే ఈ బుట్టడు కాయలు వచ్చాయండి హార్వెస్ట్ చేయగా. సో ఆ వీడియో అంతా నేను చూపించలేదు లాగ్ అని చెప్పేసి. చూసారు కదా, గుత్తులు గుత్తులుగా పండిపోయినాయి. చూసారు కదండి ఎంత రెడ్ కలర్లో ఉన్నాయో. సో వీటన్నిటిని అయితే మనము వడియాలు పట్టుకోవడానికి స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే వడియాలు పెట్టడానికి ఇట్లా ఒక పాలిథిన్ కవర్ తీసుకుని నీట్గా వాష్ చేసేసుకుని గోడ మీద ఆరబెట్టుకున్నాం అనమాట. ఇది ఆరే గ్యాప్లో మనం టొమాటోల్ని కట్ చేసుకోవచ్చు అని చెప్పి. సో ఫస్ట్ అయితే టొమాటోల్ని వాష్ చేయాలి కాబట్టి ఈ టొమాటోల్ని కూడా చక్కగా నీళ్ళలో వేసి నీట్గా కడిగేసుకోవాలన్నమాట. మన చెట్టు ఆర్గానిక్ టొమాటోలు అయినా కానీ ఎంతో కొంత డస్ట్ అనేది ఉంటుంది కదా. సో వాటి కోసం ముందుగా కడిగి చక్కగా ఇట్లా ఈ బుట్టలోకి తీసేసుకుందాము. అందరికీ కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు టొమాటో వడియాలు ఏంటో అని చెప్పేసి. సో వీడియో ఎండ్ వరకు చూడండి తప్పకుండా, అప్పుడు మీకు అర్థమవుతుంది టొమాటో వడియాలు ఏంటని. సో ఫస్ట్ అయితే టొమాటోని కట్ చేసేసుకుందాము. ఇట్లా స్లైస్ లాగా కట్ చేసుకుందాము. ఎందుకంటే టొమాటోని ఫోర్ పీసెస్ లాగా కట్ చేస్తే ఏంటి అంటే త్వరగా ఎండిపోవు ఎండకి. అదే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే మనకి టైం వేస్ట్ అనమాట, టైం ఎక్కువ పడుతుంది చిన్న చిన్న ముక్కలుగా కర్రీలో వేసుకున్నట్టు కట్ చేస్తే. సో అందుకని ఇట్లా స్లైస్ లాగా కట్ చేస్తున్నాం అనమాట. మీలో ఎవరైనా ఎప్పుడైనా ఇలా టొమాటోల్ని వడియాలు పట్టుంటే మాకు తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఎందుకు అంటే మేము కూడా తెలుసుకుంటాం ఎట్లా టొమాటో వడియాలు పట్టారు అనేది. సో టొమాటో వడియాలు అనేది చాలా యునీక్ రెసిపీ అన్నమాట, అండ్ చాలా సింపుల్ రెసిపీ కూడా. ఫైనల్గా అయితే టొమాటోలు కట్ చేయడం అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే ఆరబెట్టుకుందాం మనం. ఈ టొమాటోలు కట్ చేయడానికి అయితే మాకు హాఫ్ అన్ అవర్ వరకు పట్టిందండి, ఎందుకంటే సన్నగా కట్ చేస్తున్నాం కదా. సో ఫైనల్గా అయితే కట్ చేయడం అయిపోయింది. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాము. చూసారు కదా, ఈ ప్లేట్ డే అనమాట.
ఇవి యాక్చువల్గా సీడ్స్ తీసి మళ్ళీ మొక్కలు వేద్దామా అని ఐడియా వచ్చింది. బట్ ఓకే అంటే వస్తాయో లేదో అని డౌట్తో ఆగాము. సో ఇప్పుడైతే కవర్ మనం ఆరబెట్టుకున్నాం కదా, అది ఆరిపోయిన తర్వాత ఇట్లా మడత మంచం తీసుకుని మడత మంచం మీద కవర్ పెట్టామన్నమాట. సో ఫస్ట్ అయితే ఈ టొమాటోలు అన్నిటిని ఈ కవర్ మీద పేర్ చేస్తున్నాము. యాక్చువల్గా నాకు ఈ టొమాటో వడియాలు పట్టడంలో the best part నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇట్లా టొమాటో స్లైసెస్ని ఇట్లా కవర్ మీద పెట్టడం అనమాట. నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. బాగున్నాయి కదా ఒకటి పక్కన ఒకటి పెట్టడం. ఇవి నాకు ఫ్లవర్స్ లాగా చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి అనమాట, రెడ్ రెడ్గా ఇట్లా పెడుతుంటే. సో లాస్ట్ ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఈ టొమాటో స్లైస్ అన్నిటిని కూడా ఇట్లా మంచం మీద పెట్టేసి ఎండబెట్టాము. సో ఇవి ఎండడానికి టైం పడుతుంది కదా, సో ఇవి ఎండిన తర్వాత ఏం చేస్తాము అనేది నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను అనమాట. అంతవరకు stay tune and thanks for watching this video. Please don't forget to subscribe Teluginti Ruchulu. And మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.